బుధవారం పునీత జోజప్పగారికి స్తోత్రములు. మహిమ ప్రతాపముతో నిండిన పునీత జోజప్ప, మాధురితములందు మీదాపు చేరుచున్నాము. మీ పరిశుద్ధ పత్ని యొక్క శరణమును అడిగిన పిమ్మట పూర్ణ నమ్మకముతో మీ శరణము కోరి వచ్చుచున్నాము. జన్మపాప రహితోద్భవియగు దేవమాత మీదను బాల యేసుని మీదను మీకుండిన ప్రేమను చూచి యేసుప్రభువు తన దివ్యరక్తము చేత తెరచిన మోక్షము మేము చేరునట్లును, మా అవసరములలో మీ మహాశక్తి చూపి మాకు సహాయము చేయునట్లును మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాము. పరిశుద్ధ కుటుంబమును మిక్కిలి వివేకముతో పరిపాలించెడువారా, యేసుప్రభుని ప్రజలను మీ శరణమునందు ఉంచుకొనండి. మమ్మును మిక్కిలి ప్రేమించెడు తండ్రి, సకల అపాయముల నుండియు అశుద్ధము నుండియు మమ్ము కాపాడండి. మహాబలముగల పోషకుడా, మేము పిశాచితో చేయు జగడములో మీరు మహోన్నత మోక్షము నుండి మమ్ము దయతో చూచి మాకు సహాయము చేయనవదరించండి. మరియు మీరు మరణాపాయము నుండి బాలయేసుని కాపాడినట్టుగా తీరుసభను శత్రువుల తంత్ర శోధనల నుండి సకల దురితముల నుండి కాపాడండి. మమ్ము నిత్యము మీ శరణులో ఉంచుకునండి. మీ సుమాతృకననుసరించి మీ ఆదరువు క్రింద పరిశుద్ధులముగా జీవించి భాగ్యమైన మరణము పొంది నిత్యానంద మోక్షమును చేరునట్లు ప్రార్థించండి. ఆమెన్.